రాజకీయ సమావేశాలకు కానీ క్యాంపెయిన్ కానీ పాల్గొనకూడదు అనేసి ఒక మెసేజ్ వైరల్ అవుతుంది సార్. దానిపై
అట్లేం లేదండి. ఇప్పుడు వాలంటీరు ఆయన ఒక 5,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నాడు. So is government servant. ఎంత తీసుకొని ఎక్కువ మొత్తంలో తీసుకుని, సో డబ్బులు గవర్నమెంట్ నుంచి ఎక్స్చెకర్ నుంచి తీసుకునే వ్యక్తి ఏ వ్యక్తి కూడా డైరెక్ట్గా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయకూడదు. ఎలక్షన్ రిలేటెడ్ ఏదైనా క్యాన్వాసింగ్ కావచ్చు. ఇప్పుడు ఆయన రిజైన్ చేశాడు, నాకు ఈ పోస్ట్ వద్దని వెళ్ళిపోయాడు. ఇద్దన్న తర్వాత ఆయన ఫ్రీ పర్సన్ కదా, ఆయన ఈ can participate, దానికి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
వారి స్థానంలో కొత్త వాళ్ళని పెట్టేది ఎలక్షన్
అది.
ఇప్పుడు పెట్టలేం.
ఇప్పుడు ఎట్లా వాళ్ళకి పెన్షన్స్ పెంచారు?
అది పక్కనున్న వాలంటీర్ని ఇన్ఛార్జ్ పెట్టుకొని అక్కడ ఎంపీడీఓను, municipal commission, government welfare schemes డిస్ట్రిబ్యూషన్కి వాళ్ళని ఉపయోగించుకుంటారు.